Naresh Pavitra Lokesh జంట గురించి దక్షిణ భారతదేశంలో తెలియని వారు లేరు. దేశంలోని కరోనా అడుగుపెట్టిన సమయంలో ప్రజలంతా ఆ వైరస్కు సంబంధించిన వార్తలను తెలుసుకోవడానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన వారే. కరోనా తర్వాత వారు తెలుసుకోవడానికి ఆసక్తి చూపించిన మరో వార్త naresh pavitra lokesh జంట గురించే. అంతగా వారు ప్రాచుర్యం పొందారు. కన్నడ సినీ పరిశ్రమలోకి హీరోయిన్ గా ప్రవేశించి కాలక్రమేణా తెలుగులో అమ్మ క్యారెక్టర్ వేస్తున్న సమయంలో naresh తో పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. తన మూడో భార్యకు విడాకులు ఇవ్వడానికి అడ్డంకులుండటంతో అధికారికంగా అవి వచ్చేంత వరకు వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. వీరిద్దరూ హనీమూన్ కి వెళ్లామని ప్రకటించారు. తర్వాత మూడో భార్య కూడా ఎటువంటి చర్చ చేయలేదు. తాజాగా తన యాభై రెండవ పుట్టినరోజును జరుపుకున్న naresh pavitra lokesh ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తాను వేసుకున్న చొక్కా పవిత్ర బహుమతిగా ఇచ్చిందేనని చెప్పారు. తాను తమ జీవితంలోకి రావడం అనేక టైటానిక్ షిప్ ఒడ్డున చేర్చినట్లయిందన్నారు. జీవితం అన్న తర్వాత మనల్ని అర్థం చేసుకునే భాగస్వామి దొరకాలని, అలా దొరికిన వారు ఎంతో అదృష్టవంతులని, వారి కాపురం వారి జీవితం సజావుగా సాగుతుందన్నారు. తాము నటులుగా ఉన్నప్పుడు వ్యక్తిగత జీవితం కూడా బాగుండాలంటే తమ గురించి బాగా తెలిసిన పరిశ్రమలకు చెందిన వారైతేనే బాగుంటుందని భావిస్తున్నామన్నారు. అలాంటి వారు దొరికినప్పుడు వివాహం చేసుకోవడానికి పరిశ్రమల వారంతా ప్రయత్నించేది అందుకేనని, వారైతేనే తమ సాధన బాధనాలకు అర్థం చేసుకుంటారని naresh చెప్పారు. తనకు కూడా pavitra lokesh అలా దొరికిందని, తమ భాగస్వామిగా ఉంటే జీవితం జాగ్రత్తగా అవతలి ఒడ్డుకు చేరుతుందన్నారు. తన జీవితం సంతోషంగా ఉందన్నారు. జాగ్రత్తగా నడుస్తుందన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తున్నానని, అందుకు కారణం pavitra lokesh అని naresh అన్నారు. ప్రస్తుతం ఆమెపై naresh చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. మరోసారి వీరిద్దరూ వార్తల్లో నిలిచారు. ఏదేమైనప్పటికీ అరవైలో ఇరవైలా ఈ జంట ఉందని, వీరికి బెస్ట్ విషెస్ అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు.